హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే అండి. ఎలా ఉన్నారు? నేను ఇవాళ చాలా బలం వచ్చే ఆహార పదార్థం అండి జొన్న పిట్టు. అది ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే welcome back to my channel. జొన్నల్ని తీసుకోవాలండి. నేను రెండు కప్పుల జొన్నలు తీసుకున్నాను. ఇది ఇద్దరికి సరిపోతుందన్నమాట. జొన్నల్ని టూ కప్స్ తీసుకొని నైట్ అంతా నానబెట్టేసి, కడిగి నానబెట్టాలండి. నానబెట్టేటప్పుడే తర్వాత మార్నింగ్ ఆ వాటర్ వంచేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్తో ఒక్కసారి కడగాలి. కడిగేసి ఇప్పుడు ఆ వాటర్ లేకుండా మిక్సీ జార్లో ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా అలా వేసుకొని పొడి పొడిగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కొంచెం బరకగా, కన్సిస్టెన్సీ మన వీడియోలో చూపించిన విధంగా అలాగా కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అదంతా తీసేసి ఒక గిన్నెలో వేసుకోవాలన్నమాట. గిన్నెలో వేసుకొని మిగతా జొన్నలన్నీ అలాగే పౌడర్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్లో కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ హాఫ్ స్పూన్ ఉప్పు తీసుకొని ఆ వాటర్లో కలిపేయాలన్నమాట. ఆ ఉప్పు నీళ్ళు కొంచెం కొంచెం వేసేసి మనం గ్రైండ్ చేసుకున్నటువంటి జొన్న జొన్న పిండి ఉంది కదా రవ్వలాగా, అందులో కొంచెం కొంచెం కలపాలి. మరీ ముద్దలాగా అయ్యేలా కాకుండా కొంచెం పొడి పొడిగా ఉండేట్టే కొంచెం అలా కలపాలన్నమాట. మన వీడియోలో చూపించిన విధంగా అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఆ పౌడర్ అది ఉంది కదా మనం కలిపిన మిశ్రమం, దాన్ని మనం ఇడ్లీ పాత్రలో కానీ లేకపోతే ఆవిరి కుడుము ఇది ఉడికిస్తాం కదా, అలాగా ఆవిరి పైన ఉడికించాలన్నమాట. నేను ఆవిరి కుడుము ఉడికించే ఆ పాత్ర ఉందన్నమాట నా దగ్గర. అవే సేమ్ ఆవిరి కుడుము వేసే ఆ క్లాత్లోనే వేసాను అనమాట. అందుకే కొంచెం రెడ్గా అలా ఉన్నాయి. ఆ వాటిలోనే వేసేసి అలా పెట్టాను అనమాట. నేను సిమ్లో పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ అలా పెడతానండి. ట్వంటీ మినిట్స్కి అలా ఉడికిపోతాయి అనమాట. మీ దగ్గర కనుక ఆవిరి కుడుము పాత్ర లేకపోతే మీరు ఏదైనా పాత్రకి నీళ్లు పోసి, పాత్రలో నీళ్లు పోసి క్లాత్ కట్టేసి దానిపైన వేసి ఉడికించవచ్చు. మూత పెట్టేసి ఉడికిస్తే ఆవిరికి ఉడుకుతుంది అనమాట. తర్వాత అదంతా ఒక గిన్నెలో తీసుకొని ఇప్పుడు ఉడికిన తర్వాత మొత్తం అందులో ఉన్న పీచు పదార్థం ఉంటుంది కదా, మొత్తం అది గట్టి గట్టిగా ముద్దలాగా అయిపోతుంది కదా ఉడికాక. ఇప్పుడు స్పూన్తో మొత్తం పొడి పొడిగా అలాగ చేసుకొని ఇప్పుడు మనకు తగినంత బెల్లం తురుము అనమాట. నేను హాఫ్ కప్ అలా తీసుకున్నాను. నేను ఎక్కువ యూస్ చేయట్లేదు, కొంచెం ఏదో టేస్ట్ కోసం అని చెప్పేసి కొంచెం ఒక హాఫ్ కప్పు బెల్లం తురుము, కొంచెం నెయ్యి ఒక టూ త్రీ స్పూన్స్ అనమాట తీసుకొని కొంచెం నెయ్యి వేసేసి తర్వాత బెల్లం తురుము వేసేసి మళ్ళీ మిక్సీలో ఒక రౌండ్ జస్ట్ అలా తిప్పితే ఆ బెల్లం తురుము అంతా మొత్తం కరిగిపోతుంది అనమాట. ఇప్పుడు వేడివేడిగా ఉంది కదా, జస్ట్ అలా ఒక రౌండ్ తిప్పాలన్నమాట. అంతా కరిగిపోయి ఆ ఉడికిన జొన్నలు, నెయ్యి, ఆ బెల్లం తురుము మొత్తం కలిసి చాలా బాగుంటుందండి. ఇది చాలా స్వీట్ లాగా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు టేస్ట్ చేయండి. మీరు ట్రై ట్రై చేసి డెఫినెట్గా టేస్ట్ చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది అనమాట. అంత బాగుంటుంది. అలాగే చాలా బలం కూడా. ఇందులో మీకు కావాల్సి మీకు కావాల్సి వస్తే నెయ్యి తినేవాళ్ళైతే కొంచెం వేడివేడిగా ఉంటుంది కదా, వేడివేడిగా ఉన్నప్పుడే తినండి. దానిపైన నెయ్యి వేసుకొని తినండి, ఎక్సలెంట్గా ఉంటుంది. నేను కొంచెం ఎండు కొబ్బరి పొడి కొంచెం లైట్గా వేసాను అనమాట. మీ ఇష్టం అది, నేను డెకరేషన్కి వేసాను అనమాట. చాలా బాగుంటుంది, మీరు డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.